ఫుడ్ బాగుంటుందమ్మా రోజు ఇక్కడ?
బాగుంటుంది మేడం.
మీ ఫ్యాకల్టీ అన్ని సబ్జెక్ట్స్లో ఉన్నారా అమ్మా?
ఉన్నారు మేడం, ఉన్నారు. మాకు ఈ రూమ్స్ సరిపోవు మ్యామ్, రూమ్స్ కావాలి మ్యామ్.
ఎంతమంది ఉంటారు ఒక్కొక్క room?
అదే మ్యామ్, ఇప్పుడు
No, in one room how many sleep?
inter వాళ్ళైతే మ్యామ్
పడుకునేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి?
మేము కాలేజీ వాళ్ళు డార్మెంటరీలోనే పడుకుంటాం.
ఇన్ వన్ రూమ్ ఎంతమంది? 60 మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుందా డార్మిటరీ? ఇరుకు అవుతుందా? That's what.
కంప్యూటర్ ల్యాబ్ కూడా కావాలి మ్యామ్.
లేదా?
ఆడుకోవడానికి గ్రౌండ్ చిన్నగా ఉంది మేడం ఇటు సైడు. మాకు అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఉంది మ్యామ్ పెద్దగా, దాన్ని కొంచెం మాకు.
సరిగా చేయాలి.
మ్యామ్ ఒక రిక్వెస్ట్ మ్యామ్, రైస్ సన్న బియ్యం చేపిస్తే బాగుంటుంది. మా అందరి పిల్లలందరి రిక్వెస్ట్ ma'am.
Sure అండి. Pass on all this message.
Okay ma'am, thank you ma'am. మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈరోజు మాతో పాటు మీరు.
I'm happy to have with lunch because నేను స్కూల్ నడుపుతా కదా.
అవునా మ్యామ్?
అట్లానే ఆర్ఫనేజ్ స్కూల్ కూడా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది, 300 పిల్లలు. I sit and eat with them.
First time ma'am మీతో పాటు కూర్చొని మ్యామ్లో. I'm so lucky girl ma'am, really. ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేము మేడం.
Thanks.
మేము మా స్కూల్ తరఫున అందరి తరఫున
మరి ఆకలి మీద ఉన్నానో ఏమో కానీ నచ్చింది.
మేము 7 సంవత్సరాల నుంచి చదువుతున్నాం మ్యామ్ ఇక్కడ. 6th to inter madam. First time ma'am ఇలా సీఎం గారి వల్ల ఎడ్యుకేషన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి మ్యామ్ ఇక్కడ
బాగుంటుంది. I'm happy to know అన్ని బాగుంటాయి.
నిజంగానే మేడం.
సెక్షువల్ హెరాస్మెంట్ అయ్యేం లేవుగమ్మా.
అలాంటివి ఏం లేవు మ్యామ్, బాగా చూసుకుంటారు మ్యామ్ టీచర్స్, మ్యామ్ కూర్చొని అందరూ బాగా చూసుకుంటారు మేడం. రైస్ పెట్టుకోండి మ్యామ్.
అమ్మో ముందే రైస్ అవడమే,
మ్యామ్ ప్లీజ్ మ్యామ్, కొంచెం పెట్టుకోండి మ్యామ్.
నేను ఇంతే తింటా, ఇవాళ ఎక్కువ పెట్టారు. అమ్మో నా వల్ల కాదు, మీకోసం స్వీట్ తింటా.
మ్యామ్ మా కోసం తినండి మ్యామ్.
పెరుగమ్మ నేను ఎక్కువ తిన్నాను, చాలా తక్కువ తింటా.
ఎందుకు ma'am?
I don't, my stomach is very small. <laughs> ఓయ్ మీరంటే యంగ్స్టర్స్, నేను ముసలిదాన్ని తల్లి.
అట్లా అనొద్దండి అమ్మా, మీరు మా అమ్మ లాంటి వాళ్ళు.
చాలా బాగా చదువుకోండి. గర్ల్ గర్ల్ అదేం ఉండదు, గర్ల్స్ అని do better. ఇప్పుడు నేను వచ్చి డిగ్రీ చేసే కంపెనీ నడుపుతున్నా, so you all can do it.
అవును ma'am.
నా ఎయిమ్ కూడా అదే మ్యామ్, బిగ్ కంపెనీ పెట్టి ఓనర్ అవ్వాలి, ఒక 100 మందికి జాబ్ ఇవ్వాలి మ్యామ్.
100 అంటే ఇప్పుడు నాకైనా 3000 మంది పనిచేస్తారు. సో అట్లా ఏం చేయను, చిన్నది కాదు పెద్దది ఏం చేయను. ఓకే, రోజు ఇక్కడే భోజనం చేస్తారు? ఇక్కడే భోజనం చేస్తాను, బాగుంది హాయిగా, రూమ్లో కాకుండా.
అందరూ ఇక్కడే బయట బయట.
You know about me no, చాలా తక్కువ తింటా. అదే ఈ పిల్లలు తినండి తినండి అంటున్నారు, నేను తినలేను తల్లి అంటున్నా, ఇదే ఎక్కువ అంటున్నా. ఈసారి ఇష్టం వచ్చినప్పుడు తింటా.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను, వచ్చి మళ్ళీ మళ్ళీ
ఓకే, కుప్పంకి వస్తా వన్స్ ఇన్ 3 months.
అప్పుడు ఇక్కడ కన్ఫామ్ వచ్చిపోండి మ్యామ్.
సో వీలైనంత వరకు ఇటు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను.
ఎస్ మ్యామ్, ఎదురు చూస్తూ ఉంటాం ma'am.
Yeah sure.